పరమ తండ్రి పిలుపు ప్రజలందరికీ మేలుకొలుపు. కవెనెంట్ చర్చ్ రావినూతల వారు నిర్వహించు మనిషిని వెంటాడుతున్న దేవుని ప్రేమ, క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఏం జరుగుతుంది? తేదీలు 2025 జూన్ నెల 11, 12 తేదీలలో, అనగా బుధవారము, గురువారములలో ప్రతిరోజు సాయంత్రం 6:30 గంటలకు. స్థలం కవెనెంట్ చర్చ్ ప్రక్కన ఎస్సీ కాలనీ, రావినూతల గ్రామం, కొరిశపాడు మండలం, బాపట్ల జిల్లా. ఇందు ముఖ్య వాక్యోపదేశకులు దైవజనులు కింగ్ శ్రేణి గారు, మియాపూర్, హైదరాబాద్.
ద్వేషింపబడేవాడు క్రైస్తవుడు, ద్వేషింపబడుతూ ప్రేమించేవాడు క్రైస్తవుడు. మీరు ద్వేషించండి అయ్యా, అయినా మీ ఊర్లో సభ పెడతాం, ఎందుకంటే మిమ్మల్ని మార్చుకోవాలి కదా. ప్రేమమూర్తులు క్రైస్తవులు. క్రైస్తవులకి క్రీస్తు నేర్పింది ఏంటో తెలుసా? ప్రేమ. మీరు కొట్టండి, మీరు తిట్టండి, వీళ్ళని కొడితే మరొకరు వచ్చి సభ పెడతారు, వీళ్ళని కొడితే మరొకరు సువార్తకు వస్తారు. దేవుడి గురించి క్రైస్తవులు చెబుతూనే ఉంటారు. కారణం, ప్రేమను నేర్పించాడు, రక్షించమని నేర్పాడు, మంచిని చెప్పమన్నాడు. క్రైస్తవుడు లోక సంబంధిగా కాక వేరైపోయి లోకానికి మంచి నేర్పుతాడు.
వాక్యోపదేశకులు దైవజనురాలు ఎంవి శ్యామలోక గారు అద్దంకి, దైవజనులు I Daniel గారు అద్దంకి. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించేవారు పాస్టర్ సాల్మాన్ రాజు గారు మరియు కవెనెంట్ చర్చ్ సంఘస్థులు, సంఘ పెద్దలు అందరూ ఆహ్వానితులే.